ఇంద్రుని భార్య ఎంతో ప్రేమతో చిలుకను పెంచుకుంటది. దానికి జబ్బు చేస్తే దేవవైద్యులకి చూపించారు. చిలుక బ్రతకడం కష్టమని చెప్తారు. ఏం చేస్తారో నాకు తెలియదు, ఈ చిలుక బ్రతకపోతే నేను కూడా చచ్చిపోతాను అని ఇంద్రుని భార్య అంటది. అందరి తలరాతలు రాసేది బ్రహ్మదేవుడు కనుక ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే తలరాత మాత్రమే నేను రాస్తాను, దానిని అమలు చేసేది విష్ణువు అని చెబితే బ్రహ్మ ఇంద్రుడు ఇద్దరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. మీరు చెప్పింది నిజమే, చిలుక ప్రాణం చివరి దశలో ఉంది, ప్రాణం పోయాలంటే శివుడికే సాధ్యమని ఇంద్రుడు బ్రహ్మ విష్ణు కలిసి శివుడి దగ్గరికి వెళ్తారు. ఆయుష్ ఇచ్చేది నేనే, కానీ ప్రాణం తీసేది యమధర్మరాజు అని అంటాడు. ఇంద్రుడు బ్రహ్మ విష్ణు శివుడు కలిసి యమధర్మరాజు దగ్గరికి వెళ్తారు. విషయం తెలుసుకున్న యమధర్మరాజు ప్రాణం పోయే స్థితిలో ఉన్న వారి పేర్లను, వాళ్ళు ఎలా చనిపోతారు అనే విషయాన్ని ఒక ఆకు మీద రాసి ఒక గదిలో వేలాడదీస్తారు. ఏ ఆకు కింద పెడితే వాళ్ళు చనిపోతారు. పదండి, ఆ ఆకుని తీసేసి చిలుకని కాపాడుదామని అంటాడు. యముడితో పాటు అందరూ ఆ గదిలోకి వెళ్ళారు. అప్పుడే ఒక ఆకు కింద పడింది. దాని మీద ఇలా రాసి ఉంది: ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు ఈ చిలుక మరణిస్తుంది అని రాసి ఉంది. విధిరాతను ఎవరూ మార్చలేరు.